పద్మమ్మ. అందరు నన్ను సర్పంచ్ని గెలిపించారు. శ్రీనివాసులగూడెం. నా పేరు పద్మమ్మ. అందరు గెలిపించారు సర్పంచ్కి. అన్ని ఏమైనా పనులు ఉంటే చేపిస్తాం. అందరికీ నమస్కారాలు.
శ్రీనివాసులగూడెం విలేజ్ అదొక చిన్న మారుమూల గ్రామం. మాకు నా పేరు కృష్ణయ్య, మా వైఫ్ పేరు పద్మమ్మ. సర్పంచ్గా ఎన్నికైనందుకు ఈ గ్రామ ప్రజలు మాకందరికీ మాకు బాగా సహకరించి సర్పంచ్గా, నూతన సర్పంచ్గా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ మా కృతజ్ఞత తెలుపుతున్నాము. మాకు సపోర్టింగ్ చేసిన మేను నవీన్ రెడ్డి, కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ, మాజీ సర్పంచ్ చంద్రారెడ్డి గారు, ఊరు గ్రామస్తులు గోపాల్ రెడ్డి, చంద్రారెడ్డి, రామరెడ్డి, రాజేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, వీళ్ళందరూ ఒక రెడ్డి సామాజిక వర్గం కూడా మాకు మా కుమ్మర మా కుల యుక్తితో మా బుచ్చము, కృష్ణయ్య, కొంత మా తదితరులు, మాతో పాటు మా సహోదరులు వీళ్ళందరూ కూడా మాకు యూత్ పిల్లలు కూడా బాగా సపోర్టింగ్ ఇచ్చి మాకు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ముందుండు నడిపించి భారీ మెజారిటీతో గెలిపించారు. వాళ్లకు మా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ముగిస్తున్నాం.
శ్రీనివాసులగూడ గ్రామ ప్రజలందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మలను ముందుండి నడిపించి ఎనిమిది వార్డులకు ఏడు వార్డులు గెలిచి ఒక ఓటుతోని ఒక వార్డు ఓడిపోవడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. నవీన్ రెడ్డి మేము కలిసి మంచి వర్క్ చేసినాం. మున్ముందు కూడా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తాం. అదేవిధంగా శ్రీనివాసులగూడ గ్రామ ప్రజలు అందరము ఇదే విధంగా ఎన్నోసార్లు కూడా మనము కలిసిమెలిసి చేసి ఊరుకు మంచి పేరు తెచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాం.
గారి గోపాల్ రెడ్డి, మా గ్రామం శ్రీనివాసులగూడెం. మా ఊర్లో ప్రజలందరూ కూడా నువ్వే ఉండాలని నన్ను ఒక వార్డు మెంబర్ ఎన్నుకొని మంచి మెజార్టీతో గెలిపించారు. నేను ఎల్లవేళలా వాళ్ళకు ఊర్లో ఏ సమస్యలు వచ్చినా గ్రామాభివృద్ధికి ప్రతి పనికి కూడా నేను తోడ్పడతానని గ్రామస్తులు మమ్మల్ని అందరూ గెలిపించినట్టు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
పంచాయతీ, నేను 7వ వార్డు మెంబరు. మా గ్రామం ఇప్పుడు మంచి పరిస్థితిలో ఉంది. ఇంకో 5 సంవత్సరాల కల్లా ఈ గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతాం. మేము ఏడు మంది వార్డు సభ్యులం. మా సర్పంచ్, మాకు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి అండగా ఉన్నాడు. ఆయన అండాదండలతో మేము ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పొచ్చు.
గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కుమ్మర్ శ్రీనివాస్. నేను ఒక మాజీ విద్యా కమిటీ చైర్మన్గా పనిచేసిన 2 సార్లు. ఇప్పుడు మా బాబాయ్, మా పిన్ని సర్పంచ్గా ఎన్నికయ్యారు. వారికి మద్దతుగా ఇక్కడ మాజీ సర్పంచ్ ఇందర్రెడ్డి గారు మరియు గోపాల్ రెడ్డి గారు మరియు గ్రామస్తుల సహకారంతో భారీ మెజార్టీతో నవీన్ రెడ్డి అండ దండలతో ఆయన చెప్పిన విధంగా 8 వార్డులకు 8 వార్డులు గెలవాలని చెప్పిండు. అట్లాగే సర్పంచ్ కూడా గెలిపించుకోవాలని మాకు హామీ ఇచ్చి, మీకు ఏదైనా గ్రామంలో సమస్యలు ఉంటే ప్రతి ఒక్క దానికి సహకరిస్తా, మీరు మాత్రం సర్పంచ్ వార్డులు గెలిపించుకొని రావాలని చెప్పిండు. అందులో ఒక ఓటుతోని ఒక వార్డు ఓడిపోవడం కొద్దిగా బాధాకరం అనిపించింది. ఆ వార్డు కూడా గెలవడం కూడా ఒక ఓటు అటు ఇటు గెలవడం జరిగింది. వాళ్ళు 7 వార్డులకు 7 వార్డులు మేము గెలుచుకోవడం జరిగింది. అలాగే సర్పంచ్ కూడా భారీ మెజార్టీతో ఎన్నడలేని విధంగా మా గ్రామంలో 218 ఓట్లతో భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఈ విజయానికి అందరూ తోడ్పడారు కాబట్టి అందరికీ మా టీం తరఫున అందరికీ నమస్కారాలు చెప్తూ, ఎలా వృత్తి సమస్యలున్నా మా మాజీ సర్పంచ్ ఇంద్రెడ్డి గారితో, మా సర్పంచ్ గారితో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరిది పని చేయించే విధంగా నేను కూడా నా వంతు కృషి చేస్తానని అందరికీ నమస్కారం.
శ్రీనివాసులగూడెం. అయిపోయింది.